హాయ్ అండి. నిన్న సండే కదండి, నిన్న తెచ్చిన చేపలు అనమాట. నిన్న ఏ చేపలు వచ్చాయో ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా అయితే శీలావతులండి. శీలావతులు అయితే కేజీ కేజీ పావులు వచ్చాయండి. ఎగ్ వచ్చేసాయి, ఎగ్గులు అసలు కూడా వచ్చేసాయండి. శీలావతులు అయితే బాక్స్ వరకు తీసుకున్నాను. అలాగే జడ్వాలండి. జడ్వాలు అయితే చాలా పెద్ద సైజు వచ్చాయండి. 3 కేజీల నుండి కేజీన్నర సైజు వరకు వచ్చాయండి. 3 కేజీల నుండి కిందకనమాట వచ్చాయి. చాలా బాగున్నాయండి. అసలు ఎగ్గలంటూ రాలేదు. ఇలాగ బల్ల మీద వేయగానే అయిపోయాయండి జడ్వాలు అయితే. ఇది పొద్దు పొద్దున్నే 6 గంటల వీడియో అనమాట. పొద్దున్నైతే ఫుల్గా అన్నీ కూడా తెచ్చేసి సర్దేశాను అనమాట. జడ్డువాల మాత్రం చాలా బాగున్నాయి. దాని తర్వాత సందువాలు కూడానండి. సందువాలు కూడా చాలా ఫ్రెష్గా వచ్చాయి. సందువాలు చూసేయండి ఒకసారి. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇంక చేపలు అయితే మెరిసినట్లే ఉన్నాయండి. సందువాలు మాత్రం ఒక్కొక్కటి కేజీ కేజీ పావు అలా వచ్చాయన్నమాట. సందువాలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇవి కూడా బాక్సే తీసుకున్నాను అనమాట. చేపలు ఫ్రెష్గా ఉన్నాయని. బాక్స్కి అయితే 30 కేజీలు అలాగ వస్తాయి. చూసారా, ముళ్ళు తక్కువ ఉన్న చేప అండి, సందువాయేనండి. చాలా బాగుంటుంది ఫ్రైకి. రౌండ్ పీస్ కట్ చేసుకుంటే ఈ చేపలు మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. తర్వాత ఈరోజు బొచ్చు అయితే రాలేదండి. బొచ్చు మంగళవారం పూట వస్తుంది కానీ ఆదివారం తక్కువగా వస్తుంది. బొచ్చు రాలేదని సిల్వర్ బొచ్చులు అయితే తీసుకున్నాను. సిల్వర్ బొచ్చు అంటారు, బిగ్ బాస్లు అంటారు. ఇవైతే ఒక 10 కేజీల వరకు వేసుకున్నాను. 10 కేజీలకి 7 చేపలు వచ్చాయన్నమాట. ఇవి కూడా టేస్ట్ బాగానే ఉంటుందండి. బుర్ర కొంచెం పెద్ద సైజులో వచ్చేస్తుంది కానీ చేప మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి సిల్వర్ బొచ్చులు అన్నమాట. దాని తర్వాత ఈరోజు బంగారు పాపలు కూడా తెచ్చానండి. బంగారు పాపలు ఈ పక్కన ఉన్నాయి చూసియండి. ఇగోండి బంగారు పాపలు ఫుల్ ఎగ్గలతో వచ్చేసాయండి. ఒక్క చేప కూడా మంచి చేప రాలేదు, అన్నీ ఎగ్గలతో వచ్చేసాయి. అందుకోసం 15 కేజీల వరకు వేసుకున్నాను అనమాట. చూసారా, బంగారు పాపలు అయితే అన్నీ ఎగ్గలతో ఫుల్గా ఉన్నాయి. దాని తర్వాత ఈ రొయ్యలు మీకు ఎలాగో తెలుసు కదా, చెరువు రొయ్యలు అనమాట. ఇవి 260 రూపాయలకి అలా వేసారు. ఇక్కడ 300కి అలా అమ్మాను. సముద్ర రొయ్యలు రావట్లేదు కదా, ఇవి కాస్ట్ ఎక్కువైపోయి. దాని తర్వాత ఒక కస్టమర్ అయితే వచ్చారు. ఇగో ఈ కస్టమర్ అనమాట. శీలవతి అయితే వేసుకున్నారు. తర్వాత సండే తెచ్చిన చేపలు అయితే ఇవేనండి. సముద్రం చేపలు రానంత వరకు ఈ చెరువు చేపలు, ఈ డ్యామ్ చేపలు ఇవే అమ్ముతామన్నమాట. మాకు ఎండ అయితే ఫుల్గా బల్ల మీదగా కొట్టేస్తుంది అనమాట. అందుకోసం కొంచెం చేపల పైన కొంచెం చేపలు సంచుల్లో వేసి కిందనైతే పెట్టాను. కొంచెం సందువాలు కొంచెం జడ్డువాలు కిందనైతే పెట్టేశాను అనమాట.
ఇవేమొచ్చి శీలవతులు అనమాట. ఇవి కూడా బాక్స్ వరకు వేసుకున్నాను. 30 కేజీలు వస్తాయి బాక్స్కి. దాని తర్వాత అతనైతే శీలావతి తీసుకున్నారు, కేజీ పావు చేప అనమాట. ఆ చేప అయితే క్లీన్ చేసేస్తున్నారు. సండే తెచ్చినవి అయితే ఇవేనండి. ఈ 5 ఐటమ్సే వచ్చాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంగళవారం ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్. మరి సబ్స్క్రైబ్ మర్చిపోకండి.